జుక్కల్ మండలంలోని ప్రభుత్వ కార్యాలయంలో మరియు గ్రామాలలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా తెలంగాణ వాదులు నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలోని ప్రభుత్వ కార్యాలయాలు ఎంపీడీఓ, తహసీల్దార్ పలు కార్య పలు కార్యాలయాల్లో జాతీయ పతాకం ఎగురవేసి ఘనంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్న అధికారులు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ సమయంలో అటుపోట్లు ఎదుర్కొని ఆటుపోట్లు ఎదుర్కొని తెలంగాణ ఏర్పాటం ఏర్పాటవాదం జరిగింది. తెలంగాణ ఉద్యమ సమయంలో ఎంతోమంది ఉద్యమకారులు వసూలు బాషూరు బాషారు వారికి నివాళులు అర్పిస్తూ గుర్తుగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జూన్ రెండవ తేదీన ప్రభుత్వ మరియు ప్రైవేట్ కార్యాలయాన్ని తెలంగాణ రాష్ట్రమంతా నిర్వహించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ మహేందర్ కుమార్, ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ శ్రీనివాస్ జాతీయ పతాకం ఆవిష్కరించారు. అనంతరం తెలంగాణ ప్రజలకి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. మండలంలోని ప్రభుత్వ కార్యాలయంలో మరియు గ్రామాలలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా తెలంగాణ వాదులు నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని కేంద్రంలోని ప్రభుత్వ కార్యాలయాలు ఎంపీడీఓ, తహసీల్దార్ తహసీల్దార్ పలు కార్యాలయంలో జాతీయ పతాకం ఎగురవేసి ఘనంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ అధికారులు మాట్లాడుతున్న అధికారులు మాట్లాడారు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఆటుపోట్లు ఎదుర్కొని తెలంగాణ ఏర్పాటువాదం జరిగింది. తెలంగాణ ఉద్యమ సమయంలో ఎంతోమంది ఉద్యమకారులు వసూలు వసూలు బాషారు వారికి నివాళులు అర్పిస్తూ గుర్తుగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జూన్ రెండవ తేదీన ప్రభుత్వ మరియు ప్రైవేట్ కార్యాలయాన్ని తెలంగాణ రాష్ట్రమంతా నిర్వహించారని పేర్కొన్నారు.